ఇక స్టాక్ మార్కెట్లో బుల్ రన్ కొనసాగింది. అంతర్జాతీయ market సానుకూల సంకేతాలు, ఫెడ్ ఇచ్చిన బూస్ట్తో వరుసగా రెండో రోజు దేశీయ stock market సూచీలు భారీ లాభాల్లో పరుగులు పెట్టాయి. ముఖ్యంగా IT, banking stocks లో కొనుగోళ్ల అండతో సూచీలు రికార్డును తిరగరాస్తూ సరికొత్త రికార్డులను నమోదు చేశాయి. సెన్సెక్స్ తొమ్మిది వందల డెబ్బై పాయింట్ల మేర లాభపడగా నిఫ్టీ ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఎగువన ముగిసింది. ఇక ట్రేడింగ్ సరళిని గమనిస్తే అంతర్జాతీయ మార్కెట్ల నుంచి వచ్చిన సానుకూల సంకేతాలతో ఉదయం డెబ్బై వేల ఎనిమిది వందల నాలుగు పాయింట్ ఒకటి మూడు పాయింట్ల వద్ద సెన్సెక్స్ లాభాల్లో ప్రారంభమైంది. రోజంతా ఆ జోరు కొనసాగింది. ఓ దశలో వెయ్యికి పైగా పాయింట్ల లాభంతో డెబ్బై ఒక వేల ఆరు వందల ఐదు పాయింట్ల వద్ద ఇంట్రాడే గరిష్టాన్ని తాకిన సూచి చివరికి తొమ్మిది వందల అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు పాయింట్ల లాభపడి డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ ఏడు ఐదు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం రెండు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్ల లాభంతో ఇరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఆరు ఐదు వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ సున్నా వద్ద క్లోజ్ అయింది. ఇక బీఎస్ఈలో Nestle India, Bharti Airtel, Maruti Suzuki, I T C, Kotak Mahindra, Axis Bank షేర్లు మినహా అన్ని షేర్లు రాణించాయి. ఇక హెచ్సిఎల్ టెక్, టీసీఎస్, ఇన్ఫీ అలాగే ఎస్బీఐ, టాటా స్టీల్, ఎన్టీసీపీ షేర్లు లాభాలతో ముగిశాయి. ఆసియా మార్కెట్లలో ఒకటి రెండు మినహా దాదాపు అన్ని మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. యూరోపియన్ మార్కెట్లు సైతం లాభాల్లో ప్రారంభమయ్యాయి.